మిత్రులారా నమస్తే. వినండి, మీ చిత్తలూరి రచించిన నల్ల చామంతి అనే కవితా సంపుటిలోంచి ఈరోజు మీకోసం ఓ కవిత వినిపిస్తున్నాను. కవిత శీర్షిక అంత దుఃఖంలో కూడా ఆమె. అంత దుఃఖంలో కూడా ఆమె నన్ను పలకరిస్తుంది, నా మనసు మొక్కకు నీళ్లు పోస్తుంది, నన్ను నిలువెత్తున పూయిస్తుంది. తన చూపుల పావురాలను నా మీద కుదిలేసి నా క్షేమ సమాచారాల్ని కనుక్కోమంటుంది. పిల్లనొదలని తల్లి ప్రేమల నన్ను తన దుఃఖం వెంట నడిపించుకెళుతుంది. కన్నీళ్లు తానే తాగుతూ నా పైన పన్నీటి జల్లులు కురిపించాలని చూస్తుంది. తన కళ్ళ కింద నీడలో చూపుడు వేలునై పరుచుకోవాలని చూస్తానా, కంటి చూరి కింద వాన చినుకుతో ఆడుకునే చిన్నపిల్లాడిని చేస్తుంది నన్ను. నా పాదముద్రల సవ్వడి వింటూ తన ప్రయాణాన్ని నెమరేసుకుంటుంది. తను ఆలోచనల పతంగిలా ఎగురుతూ తన హృదయదారాన్ని నా చేతిలో పెడుతుంది. అంత దుఃఖంలో కూడా ఆమె నా ఆకలి గురించి ఆరా తీస్తుంది. తన ఊహల సీతాకోక చిలుకలు వాలిన బంతిపూల వనాన్ని చేస్తుంది నన్ను. ఉప్పొంగే దుఃఖంలో కూడా కుంగిపోవద్దనే పోరాట స్ఫూర్తిని, మనిషి మనిషిని ప్రేమించే బాధ్యత మరవద్దనే ఆర్తిని కన్నీటి దారుల్లో కదిలిపోతూ కూడా రగిలించే ఆమె అంత దుఃఖంలో కూడా నన్ను పలకరించి నాకు ప్రాణం పోసే ఆమె నాకేమవుతుంది? ఇదండి మీ చిత్తలూరి రాసినటువంటి మరి నల్ల చామంతి అనే కవితా సంపుటిలోంచి వినిపించిన కవిత. మరి మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి. కవిత్వం మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి పనికొస్తుంది. అందుకే కవిత్వాన్ని వినాలి. Thank you. Love you all once again. Me Chittaluri.